భారతదేశంలో భారతీయ శిక్షా స్మృతి అంటే IPC, indian penal code పాత పేరైతే, ప్రజెంట్ అయితే bns. Okay, వీటి ప్రకారం శిక్షలు 6 రకాలుగా శిక్షలు అనేవి మనం కనిపిస్తూ ఉంటుంది మన శిక్షా స్మృతిలో. మరి ఏంటి ఆ 6 రకాల శిక్షలు, ఎక్కడ మెన్షన్ చేశారు వీటి గురించి అంటే bns సెక్షన్ 4లో ఈ శిక్షల గురించి మెన్షన్ చేయడం జరిగింది. అంటే భారతదేశంలో ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పుకు సంబంధించిన శిక్షలు అనేవి 6 రకాలుగా డిసైడ్ చేయడం జరిగింది. ఓకే, ఆ తప్పు యొక్క తీవ్రతను బట్టి దాని యొక్క టైమింగ్ అనేది, అంటే ఎన్ని సంవత్సరాల శిక్ష అనేది ఉంటుంది. కామన్గా చూసినట్టయితే మనకి 6 రకాలుగా శిక్షలు ఏర్పాటు చేయడం జరిగింది bns అండ్ ipc చట్టాల ప్రకారం. ఓకే, మొదటిది వచ్చేసి మరణ శిక్ష. దీన్ని ఇంగ్లీష్లో డెత్ సెంటెన్స్ అని పిలుస్తాం. మరణశిక్ష అంటే చాలా పెద్ద తప్పులు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరణశిక్ష విధించే అవకాశం ఉంటుంది, అంటే ఉరి తీయడం జరుగుతుంది. ఓకే, రెండోది వచ్చేసి యావజ్జీవ కారాగార శిక్ష, ఇంప్రిస్మెంట్ ఆఫ్ లైఫ్ అని చెప్పేసి పిలుస్తాం. ఓకే, అంటే బ్రతికి ఉన్నంత కాలం జైల్లోనే ఉండేలాగా ఈ శిక్ష అనేది ఉంటుంది. ఇంకా బయటకు వచ్చేది ఏముండదు, జీవితాంతం జైల్లోనే గడపాల్సి ఉంటుంది. దాన్ని యావజ్జీవ కారాగార శిక్ష అంటాం. ఒకవేళ యావజ్జీవ కారాగార శిక్ష విధించినట్టయితే, ఓకే, మూడవది వచ్చేసి నాన్ ఇంప్రెషన్ ఆఫ్ లైఫ్ అని చెప్పేసి పిలుస్తాం. Non imprisonment of life. దీంట్లో 2 రకాలుగా ఉంటాయి శిక్షలు అనేవి. ఒకటి కఠిన కారాగార శిక్ష అంటాం, ఓకే, రిగోరియస్ అని పిలుస్తాం. రెండోది వచ్చేసి సాధారణ జైలు శిక్ష, సింపుల్ జైలు శిక్ష అనేది ఉంటుంది. ఓకే, ఫోర్త్ వన్ వచ్చేసి శిక్షల్లో భాగంగా ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు లేదా జప్తు చేసుకోవచ్చు. ఆ తప్పు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క మొత్తం ఆస్తిని జప్తు చేయొచ్చు లేదా కస్టడీలోకి తీసుకోవచ్చు. ఇది ఫోర్త్ వన్ వచ్చేసి. ఐదవది వచ్చేసి జరిమానా. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి ఫైన్ విధించే అవకాశం. వన్ వచ్చేసి సామాజిక సేవ, కమ్యూనిటీ సర్వీస్ అంటాం. అంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్షలో భాగంగా కొన్ని సర్వీస్, సేవ చేసేలాగా కొన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ కనుక చూసినట్టయితే మనకి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళు ఆ ట్రాఫిక్లలో 2 రోజులు లేదా 3 రోజులు వాళ్ళు ట్రాఫిక్ డ్యూటీస్ చేసేలాగా వాళ్ళు నిలబెడతా ఉంటారు. అక్కడక్కడ మీరు చూసినట్టయితే మనకి కనిపిస్తూ ఉంటారు. తాగి దొరికిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శిక్షలో భాగంగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వాళ్ళకి ఆ పోలీస్ జాకెట్ వేసి, జర్కిన్ ఒకటేసి ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేసే డ్యూటీలలో పెడతారు కదా, అలాంటి వాటిని ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. మనకి ఈ భారతీయ శిక్షా స్మృతిలో మనకి 6 రకాలుగా శిక్షలు అనేవి వేయటం జరిగింది. సెక్షన్ bns ప్రకారం కనుక చూసినట్టయితే సెక్షన్ 4 సెక్షన్ ప్రకారం ఈ bns అనేది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది? bns చట్టాలు అంటే ipc చట్టం యొక్క పేరునే BNSగా మార్చడం జరిగింది. ఈ bns అనేది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుందంటే మనకి జూలై 1, 2024 నుంచి, ఓకే, జూలై 1, 2024 నుంచి ఈ చట్టం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. అయితే IPCలో ఉన్నటువంటి సెక్షన్లను కొన్నిటిని తగ్గించారు, BNSలో తక్కువ ఉంటాయి. IPCలో ఇన్ కేస్ ఆఫ్ చూసినట్టయితే మనకి 511 సెక్షన్స్ ఉండేవి, BNSకి వచ్చేసరికి చాలా సెక్షన్స్ తగ్గించడం జరిగింది. సో ఆ సెక్షన్ల యొక్క నెంబర్లు కూడా మార్చడం జరిగింది. అంటే అంతకుముందు ఉన్నటువంటి సెక్షన్ల నెంబర్స్ వేరు, ఇప్పుడున్నటువంటి సెక్షన్ల నెంబర్స్ వేరు. మనకి ipc అనేది పోలీస్ స్టేషన్లలో కానీ కోర్టులలో కానీ మన పైన వేసేటువంటి, అంటే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ పైన కట్టేటువంటి ఎఫ్ఐఆర్ కేసులని మనకి BNSగా చూస్తాం, IPCగా చూస్తాం. అలాగే కోర్టులలో కూడా ఈ సెక్షన్ల ప్రకారమే మనకి జైలు శిక్ష అనే లేదా కేసులు అనేటివి కడుతూ ఉంటారు. దాన్ని బేస్ చేసుకుని ఆ తప్పు నిర్ధారణ అయినట్టయితే దానికి సంబంధించినటువంటి శిక్షలు అనేది విధించడం జరుగుతుంది. ఈ శిక్షలు 6 రూపాలలో మనకి పుస్తకాలలో మెన్షన్ చేయడం జరిగింది.